Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం TG high court and district కోర్టుకు సంబంధించినటువంటి Indian economy top 50 most important MCQ చూద్దాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. ఈ టార్గెట్ అనేది తప్పకుండా కంప్లీట్ చేయండి. సో అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. సో ఈ వీడియోకి హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో ఈ 50 ఎంసీక్యూస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఈ 50 ఎంసీక్యూస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నటువంటి 7000 ఎంసీక్యూస్ కోర్సులో పీడిఎఫ్ కోర్సులో భాగంగా సో శాంపిల్ పీడిఎఫ్గా మనం ఇవ్వడం జరుగుతుంది. చాలామంది సార్ ఈ 7000 ఎంసీక్యూస్ కోర్సుకు సంబంధించి శాంపిల్ పీడిఎఫ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో దాంట్లో భాగంగానే మనం ఈ శాంపిల్ పీడిఎఫ్ని ఇక్కడ వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి మనకి ఈ 7000 ఎంసీక్యూస్లో. సో మీరు ప్రింట్ తీసుకొని చదువుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కేవలం 199 రూపీస్ మాత్రమే. ఇందులో మీకు 100% సిలబస్ అనేది కవర్ అవుతుంది. ఇందులో మీకు GK కానివ్వండి, నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, మొత్తం కూడా కవర్ చేయడం జరుగుతుంది ఈ 7000 ఎంసీక్యూస్లో. ఓకేనా? సో మీరు కేవలం 20 డేస్ నుంచి 30 డేస్లో, ఆల్మోస్ట్ 40 డేస్లో మీ సిలబస్ని కంప్లీట్ చేసే విధంగా, సో చాలా ఫాస్ట్గా మీ సిలబస్ని కంప్లీట్ చేసే విధంగా మనం ఈ కోర్సును డిజైన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు థియరీ బుక్ కనుక చదివినట్లయితే అందులో మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ని అండర్లైన్ చేసుకుని చదవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్ అయినటువంటి వాటిని మనం ఎంసీక్యూస్గా ప్రిపేర్ చేయడం జరిగింది. ఓకేనా? సో చాలా క్వశ్చన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. మనకి హైకోర్టు ఎగ్జామ్ అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్కి సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఏ ఫార్మట్లో అడుగుతున్నారో ఆ ఫార్మట్లోనే మనం ఈ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. చాలా ఫాస్ట్గా మీ ప్రిపరేషన్ని కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా? సో డిస్ట్రిక్ట్ కోర్టు కానివ్వండి, హైకోర్టుకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఆస్పిరెంట్స్ దగ్గర ఈ 7000 ఎంసీక్యూస్ అనేవి తప్పకుండా ఉండాల్సిందే. ఓకేనా? సో ఈ కోర్స్ని అవైల్ చేసుకోవాలనుకుంటే మీరు ఇంకొక విషయం చెప్పాలి. ఈ కోర్స్ అనేది మనకు ఈ 7000 ఎంసీక్యూస్ అనేవి మనకు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, అదేవిధంగా తెలుగు మీడియంలోనూ ఉంటాయి. ఓకేనా? ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు కానివ్వండి, నెక్స్ట్ తెలుగు మీడియం అభ్యర్థులు కానివ్వండి, దీన్ని ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, కేవలం 199 రూపీస్ మాత్రమే. దీన్ని అవైల్ చేసుకోవాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సుని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే యాప్కి సంబంధించినటువంటి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సుని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఫుల్ వీడియో కోర్స్ అనేది కేవలం 199 రూపీస్కి అందుబాటులో ఉంది. సో దాన్ని కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఫుల్ వీడియో కోర్సులో మనకి జనరల్ ఇంగ్లీష్ వస్తుంది, అదేవిధంగా GK వస్తుంది. నెక్స్ట్ లేదు ఓన్లీ జనరల్ ఇంగ్లీష్ కావాలనుకుంటే కేవలం 99 రూపీస్కే మనం జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందుబాటులో ఉంది. ఓకేనా? సో తప్పకుండా అవైల్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ కోర్సెస్ ఇవి. 7000 MCQs సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. తప్పకుండా చదవాల్సిన క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఆర్థిక శాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? ఆర్థిక శాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారంటే ఆడమ్ స్మిత్ని. ఆడమ్ స్మిత్ని ఆర్థిక శాస్త్ర పితామహుడు అని పిలుస్తాము. సో ఈయన రాసినటువంటి పుస్తకం ఏంటి? Wealth of Nations. Wealth of Nations అనేది ఈయన రాసినటువంటి పుస్తకంగా చెప్తాం. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకమైనది? భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ లేదా మిక్స్డ్ ఎకానమీ అంటాం. సో ఏ ఆర్థిక వ్యవస్థలో అయితే ప్రైవేట్ సంస్థలు అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు రెండూ కలిసి దేశ ఆర్థిక అభివృద్ధిలో పాలు పంచుకుంటాయో ఆ ఆర్థిక వ్యవస్థనే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ లేదా మిక్స్డ్ ఎకానమీ అంటాము. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగం కిందకు వచ్చేది ఏది? అంటే మనకి వ్యవసాయ రంగం మరియు అనుబంధ రంగాలు అనేవి, వ్యవసాయ రంగం మరియు అనుబంధ రంగాలు అనేవి ప్రైమరీ సెక్టార్ లేదా ప్రాథమిక రంగం కిందికి వస్తాయి. ప్రైమరీ సెక్టార్ లేదా ప్రాథమిక రంగం కిందికి వస్తాయి. సో ఇక్కడ పరిశ్రమలు అనేవి సెకండరీ సెక్టార్ లేదా ద్వితీయ రంగాని కిందికి వస్తాయి. నెక్స్ట్ మనకి బ్యాంకింగ్ కానివ్వండి, రవాణా కానివ్వండి తృతీయ రంగం కిందికి వస్తాయి. తృతీయ రంగం కిందికి వస్తాయి లేదా టెరిషరీ సెక్టార్ కిందికి వస్తాయి. ఆప్షన్ బి అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు అంటే ఏంటి? అటవీ సంపద కానివ్వండి, చేపల యొక్క పెంపకం కానివ్వండి, నెక్స్ట్ గనుల యొక్క తవ్వకం కానివ్వండి, ఇవన్నీ కూడా వ్యవసాయం మరియు అనుబంధ రంగాల కిందికి వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఆర్థిక వ్యవస్థలో అత్యధిక ఉపాధిని కల్పిస్తున్న రంగం ఏది? భారత ఆర్థిక వ్యవస్థలో అత్యధిక ఉపాధిని కల్పిస్తున్నటువంటి రంగం ఏంటంటే మనకి ఇక్కడ వ్యవసాయ రంగం. ఎంతమందికి? దేశ జనాభాలో 45 నుంచి 50% జనాభాకి ఇది ఉపాధిని కల్పిస్తుంది. ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారత జీడిపిలో అత్యధిక వాటా కలిగిన రంగం ఏది? మనకి మొత్తం మూడు రంగాలు ఉంటాయి కదా మెయిన్గా, ప్రాథమిక రంగం, నెక్స్ట్ ద్వితీయ రంగం, నెక్స్ట్ ఇంకొకటి సేవా రంగం, తృతీయ రంగం అంటాం. సో వ్యవసాయ రంగం ఏమో మనకి ప్రైమరీ సెక్టార్, నెక్స్ట్ పారిశ్రామిక రంగం ఏమో సెకండరీ సెక్టార్, నెక్స్ట్ సేవా రంగం ఏమో మనకి టెరిషరీ సెక్టార్ అంటే తృతీయ రంగం. సో సేవా రంగం అనేది భారత జీడిపిలో అత్యధిక వాటాను కలిగి ఉంటుంది. ఎంత? 54%. ఎంత? 54%. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని ఎవరు లెక్కిస్తారు? భారతదేశంలో జాతీయ ఆదాయం లేదా నేషనల్ ఇన్కమ్ని ఎవరు లెక్కిస్తారంటే నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ NSO అనేది లెక్కిస్తుంది. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ప్రీవియస్గా ఎవరు లెక్కించేవారు? CSO అనేది లెక్కించేది. ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ వృద్ధి రేటు అనే పదాన్ని దేనికి సంబంధించి వాడతారు? హిందూ వృద్ధి రేటు అనే పదాన్ని దేనికి సంబంధించి వాడతారంటే జాతీయ ఆదాయం, అదేవిధంగా జీడిపి వృద్ధికి సంబంధించి, జాతీయ ఆదాయం లేదా జీడిపి వృద్ధికి సంబంధించి హిందూ వృద్ధి రేటు అనే పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. 1950-80 మధ్య కాలంలో ప్రొఫెసర్ రాజ్ కృష్ణ భారతదేశం యొక్క తక్కువ వృద్ధి రేటును ఉద్దేశించి ఆయన ఈ పదాన్ని ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారి జాతీయ ఆదాయాన్ని లెక్కించింది ఎవరు? భారతదేశంలో మొదటిసారిగా జాతీయ ఆదాయాన్ని లెక్కించింది ఎవరంటే దాదాబాయ్ నౌరోజీ. ఓకేనా? ఈయన 1868లో the drain theory అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఓకేనా? సో మన క్వశ్చన్ ఎలా అడుగుతారు? The drain theory పుస్తకాన్ని రాసింది ఎవరు అని అడుగుతారు. ఓకేనా? సో గ్రూప్ 2 ఎగ్జామ్, గ్రూప్ 1 ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. The drain theory పుస్తక రచయిత ఎవరు అంటే దాదాబాయ్ నౌరోజీ. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ అభివృద్ధి సూచికను రూపొందించిన సంస్థ ఏది అంటే UNDP, United Nations Development Programme, ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం అనేది మానవ అభివృద్ధి సూచికను డెవలప్ చేయడం జరిగింది. అభివృద్ధి చేసినటువంటి సంస్థ మనకి UNDP. వ్యక్తులు ఎవరు మరి అంటే మెహబూబుల్ హక్ మరియు అమర్త్య సేన్ దీనిని రూపొందించడం జరిగింది. మెహబూబుల్ హక్ అండ్ అమర్త్య సేన్ దీనిని రూపొందించడం జరిగింది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. HDIలో పరిగణలోకి తీసుకునే అంశాలు ఏవి? హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో పరిగణలోకి తీసుకునే అంశాలు ఏవి అంటే ఆయుర్దాయం, విద్య, తలసరి ఆదాయం అనేవి మనకి HDIలో పరిగణలోకి తీసుకునేటటువంటి అంశాలుగా చెప్తాం. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో పరిగణలోకి తీసుకునే అంశాలు ఏంటంటే ఆయుర్దాయం, విద్య, తలసరి ఆదాయం. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రణాళికా సంఘం ఎప్పుడు ఏర్పాటైంది? భారతదేశంలో ప్లానింగ్ కమిషన్ లేదా ప్రణాళికా సంఘం అనేది ఎప్పుడు ఏర్పాటైందంటే 1950వ సంవత్సరంలో ఏర్పాటైంది. ఇది ఒక రాజ్యాంగేతర సంస్థ, రాజ్యాంగేతర నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీ అంట, రాజ్యాంగేతర సంస్థగా చెప్తాం, నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీగా చెప్తాం. సో ఇది 2015 జనవరి 1న దీన్ని రద్దు చేసి దీని స్థానంలో నీతి ఆయోగ్ను తీసుకురావడం జరిగింది. ఓకేనా? సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రణాళికా సంఘం స్థానంలో వచ్చిన కొత్త సంస్థ ఏది? సో ఇంతకుముందే చెప్పాను, ప్రణాళికా సంఘం స్థానంలో వచ్చినటువంటి కొత్త సంస్థ ఏంటంటే మనకి నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ అనేది ప్రణాళికా సంఘం స్థానంలో తీసుకురావడం జరిగింది. ఎప్పుడు? 2015 జనవరి 1న. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్కు చైర్మన్ ఎవరు? నీతి ఆయోగ్కు ఎప్పుడైనా కూడా మనకి చైర్మన్ ఎవరు ఉంటారంటే పిఎం, ప్రధానమంత్రి ఉంటారు. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి పంచవర్ష ప్రణాళిక ఏ రంగానికి ప్రాధాన్యతను ఇచ్చింది? మొదటి పంచవర్ష ప్రణాళిక ఏ రంగానికి ప్రాధాన్యతనిచ్చింది అంటే వ్యవసాయం మరియు నీటిపారుదల రంగానికి. వ్యవసాయం మరియు నీటిపారుదల రంగానికి. ఓకేనా? సో నెక్స్ట్, మొదటి పంచవర్ష ప్రణాళిక ఏ కాలంలో అమల్లో ఉంది? 1951 నుంచి 1956 వరకు మొదటి పంచవర్ష ప్రణాళిక అనేది అమలులో ఉంది. సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మొదటి పంచవర్ష ప్రణాళిక అనేది ఏ నమూనా ఆధారంగా పనిచేసింది అంటే హారడ్ డోమర్ నమూనా, హారడ్ డోమర్ నమూనా ఆధారంగా పనిచేసింది. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండవ పంచవర్ష ప్రణాళిక ఏ నమూనా ఆధారంగా రూపొందించబడింది? రెండవ పంచవర్ష ప్రణాళిక అనేది ఏ నమూనా ఆధారంగా రూపొందించబడింది అంటే మనకి పిసి మహల్నోబిస్ నమూనా ఆధారంగా, పిసి మహల్నోబిస్ నమూనా ఆధారంగా ఇది రూపొందించబడింది. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమల్లో ఉంది? 1956 నుంచి 61 వరకు అమల్లో ఉంది. ఓకేనా? సో ఈ పంచవర్ష ప్రణాళిక అనేది దేనిపైన ఫోకస్ చేసిందంటే భారీ పరిశ్రమల అభివృద్ధి పైన, భారీ పరిశ్రమల అభివృద్ధి పైన ఇది ఫోకస్ చేయడం జరిగింది. Very very important. మొదటి పంచవర్ష ప్రణాళిక ఏమో మనకి వ్యవసాయం పైన, రెండవ పంచవర్ష ప్రణాళిక ఏమో భారీ పరిశ్రమల పైన. సో మొదటి పంచవర్ష ప్రణాళిక ఏ నమూనా ఆధారంగా పనిచేసింది? హారడ్ డోమర్ నమూనా. నెక్స్ట్ రెండవ పంచవర్ష ప్రణాళిక అనేది పిసి మహల్నోబిస్ నమూనా ఆధారంగా పనిచేసింది. నెక్స్ట్ క్వశ్చన్, గరీబీ హటావో అనే నినాదం ఏ పంచవర్ష ప్రణాళికలో ఇచ్చారు? పేదరికాన్ని తొలగించడం అంటాం. గరీబీ హటావో అంటే పేదరికాన్ని తొలగించడం అంటాం. దీన్ని ఏ పంచవర్ష ప్రణాళికలో ఇచ్చారంటే మనకి ఐదవ పంచవర్ష ప్రణాళికలో, ఐదవ పంచవర్ష ప్రణాళిక కాలంలో మనకి దీన్ని ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఈ నినాదాన్ని ఎవరిచ్చారంటే మనకి ఇందిరాగాంధీ 1971లో ఇందిరాగాంధీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నాలుగవ ప్రణాళిక కాలంలో ఎన్నికల ప్రచారంలో, నాలుగవ ప్రణాళిక కాలంలో ఎన్నికల ప్రచారంలో ఈ గరీబీ హటావో నినాదాన్ని ఇందిరాగాంధీ ఇవ్వడం జరిగింది. కానీ అమలు చేసింది ఎప్పుడంటే ఐదవ ప్రణాళిక కాలంలో అమలు చేయడం జరిగింది. ఓకేనా? సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశంలో రోలింగ్ ప్లాన్ను అమలు చేసిన ప్రభుత్వం ఏది? రోలింగ్ ప్లాన్ అంటే నిరంతర ప్రణాళిక అంటాం. నిరంతర ప్రణాళికను అమలు చేసిన ప్రభుత్వం ఏదంటే జనతా ప్రభుత్వం. మొరార్జీ దేశాయ్ ఆధ్వర్యంలోని జనతా ప్రభుత్వం 1978 నుంచి 1980 వరకు ఈ రోలింగ్ ప్లాన్స్ లేదా నిరంతర ప్రణాళికలను అమలు చేసింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో హరిత విప్లవం ఏ ప్రణాళిక విరామ కాలంలో ప్రారంభమైంది? అంటే మనకి ఆప్షన్ బి 1966 నుంచి 69 వార్షిక ప్రణాళికల కాలంలో హరిత విప్లవాన్ని అమలు చేయడం జరిగింది. భారతదేశంలో హరిత విప్లవం అనేది ఎప్పుడు అమలు చేశారంటే వార్షిక ప్రణాళికల కాలంలో 1966 నుంచి 69 వరకు మనకి వార్షిక ప్రణాళికలు అనేవి అమల్లో ఉన్నాయి. ఆ కాలంలో హరిత విప్లవాన్ని అమలు చేయడం జరిగింది. సో ఇక్కడ భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు? ఎంఎస్ స్వామినాథన్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఎంఎస్ స్వామినాథన్. నెక్స్ట్ ప్రపంచానికి సంబంధించి ఎవరు అంటే మనకి నార్మన్ బోర్లాగ్. నార్మన్ బోర్లాగ్. ఓకేనా, ఇండియాకి సంబంధించి హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్, ప్రపంచానికి సంబంధించి నార్మన్ బోర్లాగ్. గుర్తుపెట్టుకోండి, మనకు క్వశ్చన్ కన్ఫ్యూజ్ చేయొచ్చు, ఎందుకంటే భారతదేశం అని అడుగుతున్నాడా లేకపోతే ప్రపంచం అని అడుగుతున్నాడా, సో అది చూడాలి మనం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో బ్యాంకులను మొదటిసారిగా ఎప్పుడు జాతీయం చేశారు? భారతదేశంలో బ్యాంకులను మొదటిసారిగా ఎప్పుడు జాతీయం చేశారంటే 1969లో ఇందిరాగాంధీ కాలంలో, ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో 14 బ్యాంకులను మొదటి దశలో జాతీయం చేయడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ అభివృద్ధి మండలి NDC, national development council అంటాం. ఓకేనా, జాతీయ అభివృద్ధి మండలిని ఎప్పుడు స్థాపించారు అంటే 1952లో స్థాపించారు. జాతీయ అభివృద్ధి మండలిని ఎప్పుడు స్థాపించారు? 1952లో స్థాపించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, సో ఈ NDC ఏం చేస్తుందంటే పంచవర్ష ప్రణాళికలను ఆమోదిస్తుంది. ఓకేనా, పంచవర్ష ప్రణాళికలను ఆమోదించేటటువంటి సంస్థే మనకి జాతీయ అభివృద్ధి సంస్థ, జాతీయ అభివృద్ధి మండలి లేదా జాతీయ అభివృద్ధి సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు ఎప్పుడు ప్రవేశపెట్టారు? భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు అనేవి ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 1991లో మనకి పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 1991లో భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు అనేవి ప్రవేశపెట్టడం జరిగింది. వాటిని మనం LPG reforms అంటాం. లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటాము. LPG reforms అనేవి భారతదేశంలో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారంటే 1991లో ప్రవేశపెట్టారు. అప్పుడు ప్రధానమంత్రి ఎవరు? పివి నరసింహారావు. అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? మన్మోహన్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ద్రవ్యోల్బణాన్ని దేని ఆధారంగా లెక్కిస్తారు? భారతదేశంలో ద్రవ్యోల్బణాన్ని CPI index, consumer price index ఆధారంగా దీన్ని లెక్కించడం జరుగుతుంది. అంటే దీన్నే వినియోగదారుల ధరల సూచి అంటాం.
భారతదేశంలో వినియోగదారుల ధరల సూచి లేదా సిపిఐ ఇండెక్స్ ఆధారంగా మనం ద్రవ్యోల్బణాన్ని లెక్కిస్తాము. ఎవరు లెక్కిస్తారు? ఆర్బీఐ లెక్కిస్తుంది. ఎవరు లెక్కిస్తారు? ఆర్బీఐ లెక్కిస్తుంది. సో ఈ సిపిఐ ఇండెక్స్ని ఎప్పటి నుంచి పరిగణలోకి తీసుకుంటున్నారంటే 2014 నుంచి పరిగణలోకి తీసుకొని మనకి ఇక్కడ ద్రవ్యోల్బణాన్ని లెక్కిస్తున్నారు. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నీతి ఆయోగ్లో నీతి అనగా National Institution for Transforming India. National Institution for Transforming India. So ఇక్కడ హైకోర్టు ఎగ్జామ్ సంబంధించి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఓకేనా? సో ఇలాంటి బేసిక్ క్వశ్చన్సే అడుగుతారు ఎక్కువగా. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో ఆర్థిక సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుంది? భారతదేశంలో ఆర్థిక సంవత్సరం అనేది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే ఏప్రిల్ 1 నుంచి ప్రారంభమవుతుంది. ఏప్రిల్ 1 నుంచి ప్రారంభమై మనకి మార్చి 31 వరకు, మార్చి 31 వరకు కొనసాగుతుంది. మార్చి 31 వరకు కొనసాగుతుంది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గాంధేయ ప్రణాళికను రూపొందించింది ఎవరు? గాంధేయ ప్రణాళికను రూపొందించింది ఎవరంటే శ్రీమన్ నారాయణ్ అగర్వాల్. శ్రీమన్ నారాయణ్ అగర్వాల్ 1944లో గాంధేయ ప్రణాళికను రూపొందించడం జరిగింది. గాంధేయ ప్లాన్ను రూపొందించడం జరిగింది. ఓకేనా? గ్రామ స్వరాజ్యాన్ని సాధించడం కోసం శ్రీమన్ నారాయణ్ అగర్వాల్ గాంధేయ ప్రణాళికను 1944లో తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పీపుల్స్ ప్లాన్ను రూపొందించింది ఎవరు? ప్రజా ప్రణాళిక అంటాం దీన్ని. పీపుల్స్ ప్లాన్ లేదా ప్రజా ప్రణాళికను రూపొందించింది ఎవరంటే ఎంఎన్ రాయ్. ఎంఎన్ రాయ్ దీన్ని రూపొందించడం జరిగింది. దీన్ని పీపుల్స్ ప్లాన్ are ప్రజా ప్రణాళికను రూపొందించడం జరిగింది. ఎప్పుడు? 1945లో ఎంఎన్ రాయ్ పీపుల్స్ ప్లాన్ లేదా ప్రజా ప్రణాళికను రూపొందించడం జరిగింది. సో ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సర్వోదయ ప్రణాళికను ఎవరు రూపొందించారు? సర్వోదయ ప్రణాళికను ఎవరు ప్రతిపాదించారంటే మనకి ఇక్కడ జయప్రకాష్ నారాయణన్. జయప్రకాష్ నారాయణన్ 1950లో సర్వోదయ ప్రణాళికను రూపొందించడం జరిగింది. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్లాన్డ్ ఎకానమీ ఫర్ ఇండియా పుస్తక రచయిత ఎవరు? భారతదేశంలో ప్లాన్డ్ ఎకానమీ ఫర్ ఇండియా పుస్తక రచయిత ఎవరంటే మోక్షం గుండం విశ్వేశ్వరయ్య. మోక్షం గుండం విశ్వేశ్వరయ్య భారతదేశంలో 1934లో ప్లాన్డ్ ఎకానమీ ఫర్ ఇండియా అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటే ఏమిటి? మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అంటే ఏంటంటే మనకి ఇక్కడ ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలు సహజీవనం చేయడం లేదా కలిసి పనిచేయడాన్నే, దేశ అభివృద్ధి కోసం కలిసి పనిచేయడాన్నే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అని పిలుస్తాము లేదా మిక్స్డ్ ఎకానమీ అని పిలుస్తాము. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తలసరి ఆదాయం అంటే ఏమిటి? తలసరి ఆదాయం అంటే ఏంటంటే జాతీయ ఆదాయం బై జాతీయ ఆదాయం బై దేశ జనాభా చేస్తే మనకు వచ్చేదే తలసరి ఆదాయం. ఓకేనా? తలసరి ఆదాయం రావాలంటే లేదా పర్ క్యాపిటల్ ఇన్కమ్ రావాలంటే దేశ జీడిపి బై దేశ జనాభా తీస్తే మనకి తలసరి ఆదాయం అనేది వస్తుంది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో జీడిపిని లెక్కించేటప్పుడు ఏ సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకుంటారు? అంటే 2011 2012ను, 2011 2012 ఆర్థిక సంవత్సరాన్ని భారతదేశంలో జీడిపిని లెక్కించేటప్పుడు బేస్ ఇయర్గా తీసుకుంటారు. ఆధార సంవత్సరంగా తీసుకొని జీడిపిని లెక్కించడం జరుగుతుంది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next question, gross national happiness అనే సూచిని ఏ దేశం ప్రవేశపెట్టింది? గ్రాస్ నేషనల్ హ్యాపీనెస్ సూచిని ఏ దేశం ప్రవేశపెట్టిందంటే భూటాన్ ప్రభుత్వం. భూటాన్ ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టింది లేదా భూటాన్ దేశం అనేది ప్రవేశపెట్టింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పేదరికాన్ని అంచనా వేయడానికి నియమించిన కమిటీ ఏది? భారతదేశంలో పేదరికం లేదా పావర్టీని అంచనా వేయడానికి నియమించినటువంటి కమిటీ ఏంటంటే Suresh Tendulkar committee. Suresh Tendulkar committee very very important, గుర్తుపెట్టుకోండి. సురేష్ టెండూల్కర్ కమిటీ మరియు C Rangarajan committee, C Rangarajan committee అనేవి మనకి భారతదేశంలో పేదరికాన్ని అంచనా వేయడానికి నియమించబడినటువంటి కమిటీలుగా చెప్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని నిర్ణయించడానికి కనీస కేలరీలు ఎంత? అంటే మనకి 2400 కేలరీలు. 2400 కేలరీలు. ఇది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి. గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని నిర్ణయించడానికి కనీస క్యాలరీలు 2400 క్యాలరీలు. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో పేదరికాన్ని నిర్ణయించడానికి కనీస క్యాలరీలు ఎంత అంటే 2100 క్యాలరీలు. సో మనకి ఇక్కడ ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో అడుగుతున్నాడు కాబట్టి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం ఎప్పుడు వచ్చింది? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంజీ నరేగా అంటాం, చట్టం ఎప్పుడు వచ్చింది అంటే మనకి 2005లో వచ్చింది. ఓకేనా? 2005లో ఈ చట్టం వస్తే మనకి 2006లో ఈ పథకం అనేది ప్రారంభమైంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, very very important. Next question చూడండి, ఉపాధి హామీ పథకం కింద కనీసం ఎన్ని రోజుల పని కల్పించాలి? ఉపాధి హామీ పథకం కింద కనీసం 100 రోజుల పని అనేది కల్పించాలి. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అంత్యోదయ అన్న యోజన పథకం ఎవరి కోసం? అంత్యోదయ అన్న యోజన పథకం అనేది ఎవరి కోసం అంటే పేదలలో అత్యంత పేదవారి కోసం. పేదలలో అత్యంత పేదవారి కోసం, poorest of the poor, poorest of the poor కోసం మనకి అంత్యోదయ అన్న యోజన అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఆపరేషన్ ఫ్లడ్ దేనికి సంబంధించింది? సో ఇక్కడ ఆపరేషన్ ఫ్లడ్నే మనం ఏమంటాం? శ్వేత విప్లవం అంటాం. శ్వేత విప్లవం అంటాం. సో భారతదేశంలో ఆపరేషన్ ఫ్లడ్ అనేది దేనికి సంబంధించిందంటే శ్వేత విప్లవానికి సంబంధించింది. సో శ్వేత విప్లవం అంటే ఏంటి? పాల ఉత్పత్తిని పెంచేటటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి విప్లవాన్నే శ్వేత విప్లవం అంటాము. ఓకేనా? సో పాల ఉత్పత్తికి సంబంధించింది మనకి శ్వేత విప్లవంగా చెప్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీలి విప్లవం దేనికి సంబంధించింది? నీలి విప్లవం లేదా బ్లూ రెవల్యూషన్ అనేది దేనికి సంబంధించిందంటే చేపల యొక్క ఉత్పత్తిని పెంచడానికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, గోల్డెన్ రెవల్యూషన్ దేనికి సంబంధించింది? గోల్డెన్ రెవల్యూషన్ అనేది పండ్లు మరియు తేనె యొక్క ఉత్పత్తిని పెంచడానికి సంబంధించిందే గోల్డెన్ రెవల్యూషన్ అనేది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో బ్యాంకింగ్ రంగాన్ని నియంత్రించేది ఎవరు? భారతదేశంలో బ్యాంకింగ్ రంగాన్ని నియంత్రించేది ఆర్బీఐ. ఆర్బీఐ అనేది బ్యాంకింగ్ రంగాన్ని నియంత్రిస్తుంది. దీన్నే మనం బ్యాంకుల యొక్క బ్యాంకుగా చెప్తాం. ఆర్బీఐని మనం బ్యాంకుల యొక్క బ్యాంకుగా చెప్తాము. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్బీఐ ఎప్పుడు జాతీయం చేయబడింది? ఆర్బీఐ అనేది 1949లో జనవరి 1న జాతీయం చేయబడింది. మరి ఆర్బీఐ ఎప్పుడు స్థాపించబడింది? 1935లో స్థాపించబడింది. ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత జిఎస్టి విధానం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ప్రస్తుత జిఎస్టి విధానం అనేది 2017, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. 2017 జూలై 1 నుంచి మనకి ప్రస్తుత జిఎస్టి విధానం అనేది అమల్లోకి వచ్చింది. సో ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జిఎస్టి అంటే ఏమిటి? జిఎస్టి అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటాం. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటాము. వస్తు సేవల పన్ను అంటాం. వస్తు సేవల పన్ను అంటాం. ఓకేనా? సో ఇది మనకి పరోక్ష పన్ను. ఇది పరోక్ష పన్ను, ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. ఓకేనా? ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జిఎస్టి అనేది ఎలాంటి పన్ను? జిఎస్టి అనేది పరోక్ష పన్ను, ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. ఓకేనా? Option B correct answer. Next question, demographic dividend అంటే ఏమిటి? దీన్ని మనం జనాభా లాభం అంటాం. డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటే ఏంటంటే పనిచేసే వయసు జనాభా అనేది ఎక్కువగా ఉండడం. పనిచేసే వయసు జనాభా అనేది ఎక్కువగా ఉన్నట్లయితే దాన్ని డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటాం. అంటే 15 నుంచి 64 సంవత్సరాల వరకు మనం ఏమంటామంటే డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటాం. ఇది ఆర్థిక అభివృద్ధికి ముఖ్యమైనటువంటి సూచికగా చెప్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో స్టాక్ మార్కెట్ను నియంత్రించేది ఎవరు? భారతదేశంలో స్టాక్ మార్కెట్ని నియంత్రించేది ఎవరంటే సెబీ. దీన్ని మనం Securities and Exchange Board of India అంటాం. దీన్ని మనం Securities and Exchange Board of India లేదా సెబీ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, నాబార్డ్ దేనికి సంబంధించింది? నాబార్డ్ అనేది మనకి వ్యవసాయం మరియు గ్రామీణ అభివృద్ధికి సంబంధించింది. నాబార్డ్ అనేది వ్యవసాయం మరియు గ్రామీణ అభివృద్ధికి సంబంధించింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ముద్రా యోజన దేనికి సంబంధించింది? ముద్రా యోజన పథకం అనేది దేనికి సంబంధించిందంటే చిన్న మరియు సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించింది, మైక్రో యూనిట్స్కి సంబంధించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది, చాలా ఎగ్జామ్స్లో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్ విడుదల చేసే ఎస్డిజి ఇండియా ఇండెక్స్ దేనిని సూచిస్తుంది? నీతి ఆయోగ్ విడుదల చేసేటటువంటి ఎస్డిజి ఇండియా ఇండెక్స్ అనేది దేన్ని సూచిస్తుంది అంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సూచిస్తుంది, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ను సూచిస్తుంది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి మనకి 7000 ఎంసీక్యూస్లో 7000 ఎంసీక్యూస్ సిరీస్కి సంబంధించి కోర్సులో భాగంగా మనం Indian Economy నుంచి తీసుకున్నటువంటి 50 important questions. మనకి 7000 వరకు చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, డైరెక్ట్ టు the point ఉంటాయి. మీరు 20 నుంచి 30 డేస్లో, మ్యాక్సిమం 40 డేస్లో మీ సిలబస్ని కంప్లీట్ చేసే విధంగా ఈ కోర్సును డిజైన్ చేయడం జరిగింది, ఈ ఎంసీక్యూస్ని డిజైన్ చేయడం జరిగింది. ఇందులో మీకు 100% సిలబస్ అనేది కవర్ అవుతుంది. ఇంగ్లీష్ మీడియం అదేవిధంగా తెలుగు మీడియంలో మీకు ఈ ఫైల్స్ అనేవి, పీడిఎఫ్ ఫైల్స్ అనేవి ఉంటాయి. సో ఇంగ్లీష్ మీడియం వారు అదేవిధంగా తెలుగు మీడియం వారు ప్రింట్ తీసుకొని చదివేటటువంటి అవకాశం అనేది ఉంటుంది, ప్రింట్ తీసుకొని చదువుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. చాలా తక్కువ టైంలో మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ మెటీరియల్ అనేది తీసుకోండి. మీరు ఈ మెటీరియల్ తీసుకోవాలనుకుంటే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సును అవైల్ చేసుకోవచ్చు. సో లేదంటే నేను యాప్కి సంబంధించిన లింక్ అనేది కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా అక్కడ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సుని అవైల్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, కమర్షియల్గా కాదు. సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సినటువంటి క్వశ్చన్స్ ఇవి. ఓకేనా? సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.